హలో, భోజన ప్రియులకు స్వాగతం. టుడే గోంగూర పప్పు. గోంగూర కుక్కర్ తీసుకున్న, అందులో వన్ కప్ కందిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం, టమాటీ నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. వాటర్ గిన్నె తీసుకున్నా, అందులో గోంగూర మొత్తాన్ని పెట్టేసుకోవాలి. ఇలా ఇందులో కాస్తన్ని వాటర్ వేసుకుంటున్నాను. పప్పులు డైరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి, లేకుంటే ఈ ఆకు అందులో వేస్తే ఉడకదండి కందిపప్పు. స్టవ్ వెలిగించి కుక్కర్ మూత పెట్టుకోవాలి. దాన్ని విజిల్ పెట్టుకున్న ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. స్టీమ్ పోయిందండి. దాన్ని ఎలా ఉడికిందో చూసేద్దామా? చూడండి, పప్పు అంతటిని కలిపేసుకుందామా మెత్తగా. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. టమాటా చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇదండి, అదేవిధంగా దీన్ని మిక్సీ మెత్తగా విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, నేనైతే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. మా పాపకి ఇలా మెత్తగా ఉంటే పప్పు తింటుందండి. గోంగూర పప్పుకున్నానండి. దంచి పెట్టుకున్న చింతపండు దీంట్లో కాస్తంత వాటర్ వేసి కలిపేసుకోవాలి. అండి, చింతపండు పులుపు వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలిపేసుకోవాలి. దండి, ఈ గోంగూరని మా విలేజ్లో జనపకూర అంటారండి. ఇది లైట్గా చిన్న చేదు ఉంటుంది, చిరు చేదు. ఆ చేదు పోవడానికి నేను చింతపండు పులుపును వేసుకున్నా. స్టవ్ వెలిగించి దీన్ని స్టవ్ పై పెట్టుకున్నానండి. జస్ట్ ఒక పొంగు పొంగే వరకు మరిగించాలి. రుచికి సరిపోయే సాల్ట్ వేసుకుంటున్నా. విలేజ్లో జనపకూర అంటారండి మా పల్లెటూరులో. ఇది శ్రీకాకుళం లాంగ్వేజ్ అండి జనపకూర అనేది. పప్పు నచ్చింది కదండి. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Thank you.